బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడింది. దీంతో రాష్ట్రానికి వాయుగుండం ముప్పు తప్పింది. అల్పపీడనం ప్రభావంతో రేపటి వరకు తీరం వెంబడి గంటకు గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. సముద్రం అలజడిగా ఉండడంతో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేసింది. వాయుగుండం ప్రభావంతో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. శ్రీకాకుళం, విశాఖ జిల్లాల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే నాలుగు నుంచి ఆరు డిగ్రీలు తగ్గాయి. ఎల్లుండి నుంచి బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముప్పు తగ్గిందని చెప్పొచ్చు, ఎందుకంటే వాయుగుండం ముప్పు నుంచి అల్పపీడనంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రాజు.
సార్, ఏదైతే గత మూడు రోజులుగా ఏపీని భయపెడుతున్నటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో అది తీవ్ర వాయుగుండంగా మారుతుందని చెప్పి ఇప్పటివరకు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా కూడా ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి ఉంది. అయితే తాజాగా రాత్రి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో ఇది బలహీనపడినట్టుగా తెలుస్తుంది. మరి కాసేపట్లో ఇది తిరిగి సముద్రం వైపు వెనక్కి వెళ్లే అవకాశాలు ఉన్నట్టు విశాఖ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. దీంతో ఏపీకి ముప్పు తప్పిందని చెప్పుకోవచ్చు. దీని ప్రభావం మరో ఇరవై నాలుగు గంటలైతే ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. గత మూడు రోజులుగా ఉన్నటువంటి వర్షాల నేపథ్యంలో పలు చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. అదేవిధంగా దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో పాటు ఉత్తర కోస్తా జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కూడా పడిన పరిస్థితి చూసాం. దీంతో రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అయితే తాజాగా వాతావరణ శాఖ వెల్లడించినటువంటి ప్రకటన ఏదైతే ఉందో అది ఏపీ ప్రజలకు ఊరటనిచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ వాయుగుండంగా తీవ్ర వాయుగుండంగా మారుతుంది అన్నటువంటి వాయుగుండం ఏదైతే ఉందో ఇది రాత్రి బలహీన పడినట్టుగా తెలుస్తుంది. దీంతో ఏపీకి అయితే వర్షం ముప్పు తప్పిందని చెప్పుకోవచ్చు. ఇది కొంత ప్రజలకి సంతోషకరమైన వార్తగా కూడా చెప్పుకోవచ్చు. గత తరచుగా వస్తున్నటువంటి అల్పపీడనాలు, వాయుగుండం, తుఫానుల నేపథ్యంలో ఆ వాతావరణ శాఖ కొన్ని సూచనలు అయితే చేస్తుంది. వాతావరణంలో చోటు చేసుకున్నటువంటి ఏవైతే మార్పులు ఉన్నాయో దీనికి అనుగుణంగా కూడా ఈ ముప్పులు వాటిల్లుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో వీటి నుంచి తప్పించుకునేందుకు కొన్ని ప్రదేశాలను కూడా గుర్తించి వాటిని ప్రత్యేకంగా రక్షణ చర్యలు చేపట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక విశాఖపట్నంలో చూసుకుంటే గత మూడు రోజులుగా కూడా సముద్రం పోటెక్కడంతో పాటు ఉభయత్తున ఎగసి పడుతున్నటువంటి అలలతో అయితే దాదాపు వంద మీటర్ల ముందుకైతే సముద్రం రావడం జరిగింది. దీంతో బీచ్ రోడ్ లో ఉన్నటువంటి ఏరియా అంతా కూడా కోతకు గురయ్యి ప్రమాదాన్ని సూచిస్తున్న నేపథ్యంలో జీవీఎంసీ అధికారులు కూడా వాటిని నివారించేందుకైతే రిటైనింగ్ వాల్ నిర్మించాలని, అదేవిధంగా సముద్ర తీరంలో ఉన్నటువంటి కోతకు గురవుతున్న ప్రాంతాలన్నింటిలో కూడా రక్షణ గోడలు నిర్మించాల్సిన పరిస్థితి ఉన్నట్టుగా కూడా ప్రభుత్వం గుర్తిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఏపీకి ముప్పు తప్పిందని చెప్పుకోవచ్చు. మరి కొన్ని గంటల్లో కూడా వర్షాలు తగ్గే పరిస్థితి కనిపిస్తుంది. దర్శనం.